అన్న, ఈ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
ఈ రోజు మన ఉంగుటూరు నియోజకవర్గం కుప్పాల వాసుబాబు గారి ఆధ్వర్యంలో మేము, మాది కైకిరం గ్రామం, కైకిరం గ్రామం నుంచి చాలా భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా ఇక్కడికి ఈ యొక్క సభకి, సిద్ధం సభకే మేమందరూ కూడా వచ్చాం. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన సుభిక్షంగా ఉంది. ఎవరో కూడా పేరు ఎడతగలేదు. అయినా పేదల పాలిట ముఖ్యమంత్రి, ఎందుకంటే లేని వాళ్ళకి ముఖ్యమంత్రి, ఉన్న వాళ్ళకి కాదు. ఇంతకుముందు లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడేవారు, చదువుకుంటానికి కానీ డ్వాక్రా ఆడవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడేవారు. డ్వాక్రా కట్టుకోవడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడేవారు. అటువంటి డ్వాక్రా ఆశ, డ్వాక్రా రుణమాఫీ చేశాడు, చదువుకుంటా విద్యా దీవెన వేసాడు, అమ్మఒడి వేసాడు. ఇటువంటి పథకాల ద్వారా అంతా కూడా సంక్షేమ పథకాలు సకాలంలో చక్కగా అందించే ముఖ్యమంత్రి జగనన్న కనుక మళ్ళీ మా జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు.
అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు వస్తాయి? 175, 175 అని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఎంతవరకు వస్తాయి? 175 కూడా వచ్చేస్తాయి అని అంటారు.
175 వచ్చే ఊపొంది ఇప్పుడు, 175 వచ్చే విధంగా ఊపొందండి జనాల్లో. అందుగురించే సార్ ఏమన్నారంటే ముఖ్యమంత్రి గారు 175 175 గ్యారంటీగా మేము వచ్చేస్తామని చెప్పి మాకు ధీమాగా ఉంది. దాని గురించి మేము ప్రయత్నం చేస్తున్నాం కంపల్సరీగా. ఇప్పుడు ఇంకా మార్పు వచ్చింది. ఇప్పుడు కార్యకర్తలు మొన్నటిదాకా కార్యకర్తలు పట్టించుకోవట్లేదు, లేదా కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేదాకా ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కార్యకర్తలు మనోవేదన ఉంది, వాలంటీర్లు పట్టించుకుంటున్నారు, కార్యకర్తలు పట్టించుకుంటున్నారు, డ్రాప్ ఉంది. దాన్ని కూడా కవర్ చేసే విధంగా కార్యకర్తల గురించి ప్రత్యేకంగా సభలు పెట్టి కార్యకర్తలు మోటివేట్ చేసి కార్యకర్తల సంక్షేమ పథకాల ద్వారా కార్యకర్తల కుటుంబాల్లో కూడా వెళ్ళే విధంగా చేశారు. కాబట్టి ఇప్పుడు 175 175 కార్యకర్తల దగ్గరుండి భుజం మీద ఉండి గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తారు.
అయితే 2024లో మళ్ళీ సీఎం పదవిని ఎవరు దక్కించుకోబోతున్నారు?
ఏంటమ్మా?
2024లో సీఎం పదవిని ఎవరు దక్కించుకోబోతున్నారు మీ మాటల్లో?
అవునమ్మా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా వైఎస్ జగన్మోహన్
గట్టిగా చెప్పండి.
రెడ్డి గారు దక్కించుకోబోతున్నారు సీఎం పదవి గ్యారంటీగా. ఎందుకంటే జెండా మోసే కార్యకర్త 2014 నుంచి కూడా 14 ఎలక్షన్ లో జెండా మోసాడు, 19 ఎలక్షన్ లో జెండా మోసాడు. వాళ్ళ భుజాలు అరిగిపోయినాయి కార్యకర్తలే. అయినా సరే ఇంత ఉత్సాహంగా ఈ యొక్క 2024 ఎలక్షన్ కూడా ఇంత ఉత్సాహంగా వచ్చిన కార్యకర్తలు మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకపోతే ఎవరు అవుతారండి? ఇంకా పోతే పవన్ కళ్యాణ్, మీరు చంద్రబాబు మీ నోటంటే అనకపోయినా వాళ్ళు మైనస్ అండి. వాళ్ళు ఏంటంటే పార్టీని ఏదో ఆ ఊపికి నిలబెట్టుకున్న ప్రయత్నం చేస్తారు. గోడు మా పార్టీ కూడా ఉందని చెప్పేసి, అంతేగాని ఏమో నిలకలేదండి. ఇంకా వాళ్ళకి ఇంకా సర్దుబాట్లే కావాలా, సీట్లు కానీ సీట్లు సర్దుబాటు కావాలా, సీట్లు కావాలి గొడవలు పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి. వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోతున్నారు, క్యాండిడేట్ పేరు చెప్పలేకపోతున్నారు, అనేక విధాలు ఉన్నాయండి వాళ్ళకి. అందు గురించే వాళ్ళ సమస్య వాళ్ళే పరిష్కారం కాదు. ఇంకా మాది మెయిన్ రోడ్డు అండి, బైపాస్ మాది, హైవేలో 150 200 స్పీడ్ వెళ్ళిపోతే ఇంకా దానికి గిరా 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 200 స్పీడ్ తో తిరిగేద్ది, దాంట్లో మట్టి తిరగలేదండి. అదే.
Please subscribe Dot News.